హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సో ఇది వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అనమాట. మీకోసం ఉగాది రోజు వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా ఈ ఉగాదికి. ఎందుకంటే మాకు ఉగాదికి పచ్చడి చేసుకోవడం వంతన లేదట. అంటే ఎప్పుడో వెనకట ఉగాది పచ్చడి చేసినప్పుడు కుండనైతే కాకి తన్నిందట. సో ఇంకా అందువల్ల మా పాలోళ్ళు ఎవ్వరు ఉగాది పచ్చడి అయితే అస్సలు చేసుకోరు. ఇంకా మా పెద్దోడు కూడా హాస్టల్ నుండి అయితే వచ్చిండు. వాడిని పంపించమన్నారు. మళ్ళీ ఎందుకు పంపించిల్లు డాడీ? మళ్ళీ ఎట్లా పంపించిల్లురా?
నువ్వు కమ్మలు చెల్లెలు గుర్తిస్తానని
కదా, చెల్లెల కోసం సారు పాపం వాళ్ళ చెల్లెల కోసం పోతాడని పంపించిండు కదా. ఇంకా అదన్నమాట. మా చెల్లె వాళ్ళు కూడా వస్తాన్లు. మా చెల్లె వాళ్ళ పిల్లలకి రేపైతే చెవులు కుట్టించేది ఉంది. ఇంకా మా చెల్లె వాళ్ళు కూడా సంక్రాంతి అప్పుడు వచ్చిపోయిండ్లు, అందుకోసమే మళ్ళీ ఇప్పుడు వస్తున్నారనమాట. వాళ్ళకి రేపు చెవులు కుట్టించడం, ఇంకా ఈరోజు పండుగ అయితే ఫస్ట్ పంపించమని చెప్పిళ్ళు. ఇంకా పండుగ అయిపోయిన తర్వాత అయితే అక్కడికి వెళ్దాం మా ఓన్ దగ్గరికి హాస్టల్కి ఫుడ్ తీసుకొని అనుకున్నాం. ఇంకా పంపించేసరికి అయితే వచ్చిండు. నాకైతే ఇంట్లో ఎందరున్నా కూడా మా పెద్దోడు లేకపోతేనైతే అస్సలు మంచిగా అనిపించదు. ఎందుకంటే వాడు నా షాడో అన్నమాట. ఇంకా మా చిన్న కోతి ఇంకా స్నానం చేసిండు. ఏమైందిరా అన్నకు పాయింట్ షర్ట్ వేసిన, నీకేయలేదా? నీకెందుకు వేయలే చెప్పు. చెప్పు. వానికి ఎందుకు వేయలేదంటే వాడు మాపుతాడని వేయలేదు. సో ఇంకా వానికి పోయేటప్పుడు అయితే ఎత్తా. మా అమ్మ వాళ్ళకు మాకు 1 కిలోమీటరే డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసుకున్నా. పూజ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు మీకైతే పూజ చూపిస్తాను. ఇంకా ఇదైతే మాది రెంట్ హౌస్ అని అయితే నేను చెప్పిన కదా. ఓన్ హౌస్ ఉన్నప్పుడైతే అసలు నాకు ఒకటే ఫోటో ఉండేది, అసలు ప్లేస్ ఉండేది కాదు. అందులో మేము ఉండడానికి అసలు ఎక్కువ ప్లేసే ఉండకపోయేది. ఇంకా దేవుని ఫోటోలు పెట్టడానికి అయితే ఒక్కటే ఫోటో ఉండేది, అసలు మంచిగా అనిపించేది కాదు. ఒక 5 మినిట్స్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయేది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే మంచిగా ఫోటోస్ అన్ని పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పూజ చేసుకుంటే మంచిగా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అయితే టీ అయితే పెట్టేసిన. టీ తాగేసి ఇంకా వెళ్ళడమే. మా అమ్మ ఫోన్ చేస్తుంది, ఎందుకంటే మా అమ్మకి బచ్చాలు చేయడం రాదు. మేమైతే బచ్చాలు అంటాం, కొంతమంది పోలేలు అంటారు, ఇంకా కొన్ని అంటాం. మా తెలంగాణలో మా ఊర్లో అయితే బచ్చాలు అని అంటాం. ఇంకా అవి అయితే మా అమ్మకి చేయడం రాదు. వాళ్ళు హోటల్ నుండి వచ్చేసరికి నేను బచ్చాలు అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇక్కడైతే అవుతుందన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ వీడియో ఇంకా కంటిన్యూ చేస్తానా లేదంటే అక్కడికి పోయినాక వీడియో తీస్తానా అయితే తెలియదు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే కంపల్సరీ చూడండి ప్లీజ్ గాయ్స్.
ఇక్కడ అయితే మా డాడీ పచ్చడి కోసం కొత్త చింతకాయ అయితే పొట్టు తీస్తాడనమాట. ఇంకా మా డాడీ వాళ్ళు హోటల్ నుండి వచ్చేసరికి చింతకాయ లేకుండే, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళని అడిగితే వాళ్ళైతే ఇచ్చిండ్లు. ఇంకా ఇక్కడ ఇదైతే మా అమ్మ. సో ఇక్కడ వీడియో తీస్తుంటే ఆగు బిడ్డ పని ఉన్నదని అంటుంది మా అమ్మ. ఇక్కడనైతే బచ్చాల కోసం అయితే పప్పు ఉడకబెడుతున్నా. పొద్దున మా అమ్మ హోటల్కి పోయేటప్పుడు పప్పు నానబెట్టిపో మమ్మీ, తొందర ఉడుకుతుందంటే, ఇంకా పొద్దున 4కి నానబెట్టింది. సో అదైతే మంచిగా నానిందనమాట. ఇంకా నానిన తర్వాత ఒక వితిన్ హాఫ్ అన్ అవర్లోనైతే పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా అటు సైడు చిన్న దాంట్లో నైట్ పప్పు వండుకుందామని అయితే కడిగి పెడితే మా తమ్ముడు తినడనేసి ఇంకా ఆ పప్పు అయితే అట్నే ఉంచిల్లట. సో మేము సాంబార్ కోసం అయితే ఆ పప్పునైతే ఉడకబెట్టిన మళ్ళీ. సో ఇక్కడైతే ఈ పప్పు ఉడికిపోయింది. ఇంకా దీంట్లో నుంచి అయితే వాటర్ అయితే వంపుతున్నాను చూసిల్లా. ఇంకా ఈ వాటర్ వంపేసి దీంట్లో కట్టుచారు చేద్దాం ఈ దీంతో అని అయితే వంపుతున్నా. ఇక్కడ మా వాడిని అయితే అడుగుతున్నా, వీడియో కరెక్ట్ పడుతుందా డాడీ అని. ఇంకా వీడియోలో మా పెద్దోడైతే అసలు కనిపించడు, ఎందుకంటే వీడియో తీసేది వాడే. సో నాకు వీడియో తీయాలంటే మా వాడు ఒక్కడే. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత వాటర్ వంపేసి అయితే అందులో నుండి ఇంకా బెల్లం తురుముకున్నా కదా, కిలకి కిలో పప్పు అన్నమాట అది. సో కిలో పప్పుకి కిలో బెల్లం అయితే మంచిగా తరిగి అయితే వేయాలి. మంచిగా అది అందులో వాటర్ మొత్తం వంపిన తర్వాతనే బెల్లం వేయాలి. సో ఇప్పుడు ఇందులో వాటర్ అయితే స్ప్రెడ్ అవుతుంది కదా బెల్లం వేసిన తర్వాత. ఇంకా దీన్ని అయితే మంచిగా వాటర్ స్ప్రెడ్ అయిన తర్వాత పప్పు అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా వాటర్ స్ప్రెడ్ అయిన తర్వాత వాటర్ అయితే మొత్తం ఇంకిపోనివ్వకూడదు, కొంచెం అయితే ఉంచాలి. ఉంచితేనే పప్పు అనేది కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మామిడికాయ చెక్క అయితే తీస్తున్నా పచ్చడిలోకి. సో మా డాడీ కొంచెం తీసి అయితే నాకు ఇచ్చిండు. అసలు మా డాడీకి తీయరాలేదని ఇంకా నేను మా డాడీ ఫస్ట్ ఏం చేసిండంటే చెక్కు తీయకుండానే వేద్దామనేసి అయితే కట్ చేస్తున్నాడు. సో అట్లా అద్దు డాడీ, చెక్కు తీయాలనేసి అయితే నేను మళ్ళీ చెక్కు తీసి మంచిగా కట్ చేస్తున్నా. వెనకాల మా అమ్మ కూర్చొని మా అమ్మ పని మా అమ్మ చేస్తుంది అన్నట్టు. ఇంకా మా డాడీ అయితే కొంచెం చెక్కు తీసేసి నాకైతే ఇచ్చిండు. సో ఈ వీడియోలో అయితే మా డాడీ అయితే నాకు ఎంత సపోర్ట్ చేసిండో తెలుసా. సో వీడియో తీస్తుంటే ఏమద్దు తీ అని బెదిరిస్తాడని అనుకున్నా కానీ సో మా డాడీ అయితే నాకు చాలా బాగా సపోర్ట్ చేసిండు. ఇంకా మా డాడీ వీడియోలో కొంచెం మాట్లాడిండు కూడా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే ఎవరి పని వాళ్ళమే చేస్తున్నాం. నా పని నేనే, మా అమ్మ పని మా అమ్మనే, మా డాడీ పని మా డాడీ చేస్తుండు. ఎందుకంటే అప్పటికే 1 అయిపోయింది. సో ఇంకా తలా కొంచెం పని చేస్తేనైతే తొందర అవుతుంది కదా అన్నట్టు ఇంకా అందరం ఒక్కొక్క పని చేస్తున్నాం అనమాట. నేను పచ్చళ్ళలోకి ఏమో మామిడికాయ కోస్తాను, ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే సాంబార్లోకి అన్ని కూరగాయలు అయితే కట్ చేస్తుంది. ఆ రోజు ఈవినింగ్ అయితే నాన్ వెజ్ తెచ్చుకున్నాం. సో మన తెలంగాణ పండుగ అంటే నాన్ వెజ్ కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఇంకా ఏ పండగకైనా మనకి అల్లుళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకు సుక్క ముక్క కంపల్సరీ, వాళ్ళు అడిగినా అడగరు అసలు.
అయినా కూడా మన తెలంగాణ వాళ్ళ పేరెంట్స్ అయితే కంపల్సరీ తెస్తారు కదా. సో మేము కూడా అట్లనే ఈవినింగ్ తెచ్చుకున్నాం. మా చెల్లె వాళ్ళు వస్తారని అయితే చెప్పిన కదా. ఇంకా మా చెల్లె వాళ్ళు వచ్చేసరికి అయితే 4 అట్లా అయిపోయింది. ఇంటి దగ్గర అదన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చేసరికి 4 అయిపోయింది. అసలు వాళ్ళు రాకపోవు చెప్పిన కదా ఫస్టే, పిల్లలకి చెవులు కుట్టించాలని అయితే వచ్చింది. వాళ్ళకైతే ఆల్రెడీ పెద్దదానికి 5 ఇయర్స్ అయిపోతాయి ఇంకా నెక్స్ట్ మంత్, చిన్నదానికి ఏమో 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. సో అందుకనేసి అయితే ఫంక్షన్ ఏం చేయట్లేదు. ఇంకా చెవులంటే అమ్మమ్మ వాళ్ళే కుట్టియాలి కదా, అమ్మమ్మ తాత వాళ్ళే. సో అందుకనేసి అయితే మా అమ్మ వాళ్ళు కుట్టిస్తామని అయితే చెప్పిళ్ళు. సో ఇంకా ఇక్కడికైతే వచ్చిళ్ళు. మా డాడీ నేను ఇక్కడైతే మాట్లాడుకుంటూ వర్క్ చేస్తున్నాం అన్నమాట. మా డాడీ ఏమో కంకణాలు కడుతున్నాడు. ఇంకా మా చిన్నోడు తెలిసిందే కదా కోతి వేషాలు. సో ఇంకా మా డాడీ నేను ఏం మాట్లాడుతున్నామంటే, డాడీ మొన్న చెల్లె స్టేటస్ పెట్టింది చూసినావా అని నేనంటే, ఏం స్టేటస్ బిడ్డ నేను చూడలేదు అని అయితే చెప్పిండు. సో మొన్న నువ్వు ఒక ఫోటో పెడితే దాన్ని స్టేటస్ పెట్టింది చెల్లె, డాడీ కింద క్యాప్షన్ రాసి అంటే ఏం రాసింది అని అంటే, మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం, ఈ ప్రపంచంలో ఉన్న అందరికంటే మా డాడీ తర్వాతనే ఎవరైనా, మా డాడీ నేను ఏది కావాలన్నా కూడా చేస్తాడు అని అయితే పెట్టిందంటే మా డాడీ అయితే ఇక్కడ సంబరపడుతున్నాడు అనమాట. ఇంకా ఆ ఫోటో నువ్వు మొన్న కళ్ళు తాగినప్పుడు దిగినట్టున్నావు డాడీ అంటే, అది కళ్ళు తాగింది కాదు బిడ్డ, అది ఎప్పుడో తీసుకున్నా, అయితే మొన్న కనపడేసరికి నేను స్టేటస్ పెట్టినా అని అయితే చెప్పింది, సారీ చెప్పిండు మా డాడీ. ఇంకా మా డాడీ అంటేనే మాకు ఇష్టము, మా చెల్లెకి నాకైనా అని మా అమ్మ అంటది. నేను ఎన్ని చేసినా కూడా మీకు మీ డాడీ అంటేనే ఇష్టం అని అంటది. సో మనకు ఒక డాడీ అంటే ఎందుకు ఇష్టం ఉంటుంది, వాళ్ళిద్దరు ఉంటేనే కదా మనం ఉన్నాం. సో ఎవరికైనా మమ్మీ డాడీ ఇద్దరు ఇష్టం ఉంటారు. ఇంకా ఇక్కడైతే మా డాడీ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా డాడీ ఎప్పుడైనా ఉగాది పచ్చడి మా డాడీ చేస్తాడు. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మేమైతే మా డాడీ ఉగాది పచ్చడి చేస్తాడు, బాస్ ఆఫ్ my house. మా డాడీకి అందరు పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టిల్లు. ఇటు చూడు పవన్ కళ్యాణ్ సార్. సార్ పవన్ కళ్యాణ్ అంటే మా డాడీకి పిచ్చి ఫ్రెండ్స్. ఎట్లా చేయాలన్నా ఎప్పుడు డాడీ పచ్చడి?
A plus B equal to Ugadi పచ్చడా. A plus B equal to Ugadi పచ్చడా. అమ్మమ్మ. A plus B equal to అమ్మమ్మ.
కాదు కాదు,
అన్న ఉన్నాడు.
వీళ్ళే ఆడనే ఉన్నాడు వాడు.
అక్కడనే అన్నాడు.
ఏం పచ్చళ్ళు లేవు కదా బిడ్డ.
పచ్చకూర వేసుకో, మంచిగా ఉన్నది. పెరుగు వేసుకుంటావా?
ఇగో మా గౌతమ్ అయితే పచ్చడి ఎప్పుడెప్పుడైతే గంజడంత తాగుదామని చూస్తాండు. అన్నం తిన చేత కాదు కానీ.
ఈ పప్పు చారు మసలు అది పప్పు రుద్ది పోయాను అలా.
పోయా ఏం ఇవి?
లేదు, మాడికాయ పచ్చడు.
మామిడికాయలు, కారం.
గంటెతో కలపాలి డాడీ.
గంటి.
ఇంకా లోతు గంటి అమ్మ కడిగి.
కడగద్దా?
మా డాడీ మా కోసం చేసేది ఒకే ఒక్క వంట సంవత్సరానికి, అది ఉగాది పచ్చడి అంతే కదా డాడీ? అమ్మా, ఇటు చూర్రా.
కడగని, తిడతాడు.
గంటి.
ఏం తిట్టాడు కానీ?
ఇది చింటిగాడు చిన్నప్పుడు కొట్టిండు.
కొత్త వంకర పోయిందో.
మా అమ్మను పిన్ని వీళ్ళే. ఓ
తీసుకుంటా మాట్లాడు, వీడియో తీసుకుంటా.
ఆ పప్పు మా పట్టుకోరాదు బిడ్డ, చేద్దాం ఇక. బియ్యం పెడతాను ఇక.
రమ్య, ఇక పట్టు. నువ్వు ఇటు పట్టే.
ఇంకా ఇక్కడ అయితే మా డాడీ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. మా డాడీ దేవుని దగ్గర ప్రిపేర్ చేసేలోపు, కంకణాలు కట్టి ఇంకా పచ్చడి ఇట్లా ప్రిపేర్ చేసేలోపు నేను బచ్చాలు చేద్దామని అయితే చేస్తూ ఉన్నా. సో నేను ఎప్పుడైనా మైదా పిండితోనే ఇట్లా కవర్ మీద ప్రెస్ చేస్తూ చేస్తా. కొంతమంది గోధుమ పిండితో చేస్తారు, కొందరు రొట్టెలలాగా కూడా ఇట్లా తాలుతారు కదా. సో అట్లా కాకుండా నేను ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తా బచ్చాలు. మైదం పిండి కలిపినప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువ వేసినాం అనుకోండి, ఉప్పు ఉప్పగా తీయ తీయగా టేస్ట్ బాగుంటాయి. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఇంకా నాకు నేను ఏం చేసినా చేయకున్నా కూడా కంపల్సరీ బచ్చాలు అయితే చేయాలి. మళ్ళీ మా అమ్మ తక్కువ చేయదు, కిలో పిండి కిలో పప్పు ఇవన్నిటితోనే చేస్తుంది. ఎప్పుడైనా మొత్తం చేసేటోళ్ళం. ఈసారి ఏం చేసినాం, దేవుని వరకు మనిషికి రెండు అట్లా వచ్చేటట్టు చేద్దాం, ఒక 10 చేసిన తర్వాత మిగిలిన ఈవినింగ్ వరకు అయితే చేద్దామని అయితే అనుకున్నా. అనుకొని ఇంకా కొన్ని అయితే చేసినాను. సో ఇప్పుడు ఎండాకాలం కదా, మస్తు ఉడకపోత అసలు. నేను ఎప్పుడైనా కంఫర్ట్గా ఉన్న డ్రెస్సులు వేసుకోవడానికే ఇష్టపడతా. సో ఇంకా నేను ఇప్పుడు ఇవి వేసుకున్నా కదా, ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నా. నాకు జస్ట్ 650 ఆర్ 670 రూపీస్ అయితే పడింది ఈ డ్రెస్కు. ఇంకా ఈ బచ్చాలు చేసుకుంటూ తర్వాతనైతే కిలో భక్షాలు చేస్తానమని చెప్పిన కదా. సో ఇంకా అవన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోతుంది. ఆల్రెడీ మా వాళ్ళు హోటల్ నుండి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనేసి కొన్ని ఒక మా వరకే సరిపోయే వరకు చేసుకుందామని ఇప్పుడైతే అనుకొని ఒక 10 to 15 అయితే ప్రిపేర్ చేసిన. ఇంకా చేసేసిన తర్వాత అయితే ఇక్కడైతే ఫుల్ ఉడకపోతా అసలు. మా డాడీ వాళ్ళకైతే చిన్న చిన్న ఈ రెండే రూమ్లు ఉంటాయి. ఆ రెండు రూమ్లు కూడా మా నాన్నమ్మ కట్టించింది. ఇంకా మా నాన్న వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు. సో ఇంకా ఐదుగురు కోసం మనిషి రెండు రూమ్లు కట్టించింది. ఇంకా మా వాళ్ళందరికీ మా పెళ్ళిళ్ళు చేసేసరికి సరిపోయింది. ఇంకా వాళ్ళు అసలు ఏమో మా కోసం సంపాదించి మా పెళ్లి చేసిళ్ళు తప్ప ఇంకా వాళ్ళకు ఆస్తులు అంటూ ఏం లేవు, అంతే. ఇంకా ఈ రెండు రూమ్లే అన్నమాట మా డాడీ వాళ్ళకు ఉన్నాయి. అసలు మేము వెళ్ళినా కూడా అసలు మాకు సరిపోవు అసలు. ఇంకా కట్టుకుందామంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు మా వాళ్ళ దగ్గర.
ప్లీజ్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share, subscribe for more videos అండి. ఇంకా అయితే నేను లాస్ట్లోనే చెప్పేదాన్ని ఇది. తర్వాత అయితే నేను లాస్ట్లో అయితే ఎండింగ్ అయితే చెప్పలేదు. సో అందుకనేసి అయితే ఇప్పుడు చెప్తున్నా. ఇక్కడ ఇక మా డాడీ అయితే ఒక్క పొద్దు ఇప్పేసి దేవునికి అయితే అన్ని పెట్టేసి అయితే మొక్కుతున్నాడు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
బాబా, అప్పుడే చేద్దాం, కింద పెట్టుకొని చేద్దాం.
ఇంకా నొక్కపోద్దు.
ఇడువు ఇక కొబ్బరికాయ కొట్టి, అది మొక్కి కొబ్బరికాయ కొట్టి.
దీపం పోతుంది.
పిన్ని చెయ్యకు.
చాలు తిన్నానా?
Video call.
ఏ వట్టి కాలైనా వీడియో కాల్.
విడువన్న ఒక్కపోద్దు.
ఇడువు ఇక.
అమ్మ, బియ్యం కడిగి పెడుతురావే.
పెట్టిన అయితే అంది.
తాత, ఏమని ఉంటుంది?
వినోద్ అల్లుడు కాదు కావచ్చు, వేరే నెంబర్.
వినోద్, అది మమత చిన్న చిన్నగా.
ఇంకా ఇక్కడైతే ఇక అన్ని దేవునికి మొక్కేసిన తర్వాత అయితే మేము మళ్ళీ ఇక్కడైతే తింటూ ఉన్నాము. ఇక పచ్చడి ఇట్లా తాగుతున్నాం. సో ఎప్పుడు మేము పచ్చడిలో కారం కానీ సాల్ట్ కానీ వేయకపోయేది. సో ఎందుకో టీవీలో చెప్తారు కదా వీడియోస్లో అనేసి అయితే ఈసారి కొంచెం సాల్ట్ ఇంకా కారం వేసినాం. కారం అయితే చిటికెడే వేసినాం, అయినా కారం అయింది. సో తీయ తీయగా లేకుండా కారం కారంగా తీయ తీయగా బాగుంది టేస్ట్ అయితే.
అడగలేదా గొంతులో?
మస్తున్నది.
వచ్చిందా?
ఇది నచ్చింది.
కింద కాదు.
ఫస్ట్ మంచిగానే ఉన్నది, తాగినాక గుర్తుకు బాగా బాగా మనదా.
మస్తు టేస్ట్ ఉన్నది. చూడు, సినిమా చూడు.
నువ్వు కింద వారబోసినావు అనుకో, నువ్వు అందరూ ఎత్తు అయితే నువ్వే ఎత్తు, నువ్వు తక్కువ కొండగా నువ్వు.
ఇటు చూడు.
అందరు కింద కూర్చొని నువ్వు కింద కూర్చోవా?
మస్తు ఉన్నాయి. బచ్చాలు కూడా ఉన్నాయి.
బచ్చాలు కూడా సూపర్ ఉన్నాయి. వేస్ట్ కాదు. అందరు తింటే అంటే చూస్తాను.
మరి ఇంకా నేను తాగను కావాలి మొత్తం.
ఇది బాగా ఇది మంచిలే, సూపర్ ఉన్నది. నాకు కొంచెం పచ్చడి అయ్యో అది మాకు ఇంత ఫాస్తున్నా.
ఇంత కారం.
ఊది వస్తుంది ముచ్చలే.
ఆడ ముట్టిరా మంచిలే అవి.
పచ్చడి.
పచ్చడిదెమ్మనే కాదే.
మంచిది.
అన్న, నువ్వు మొగని పెట్టి నా యొక్క గుట్ట గుర్తుదా?
నువ్వు ఇంకో మొగని అయితే మళ్ళీ కాదు.
తాగినాక మింగేటప్పుడు గొంతులో మండుతుంది.
ఉంది.
నాకు మండింది మరి, నేను గుట్ట గుర్తు తాగిన.
నువ్వు మొగని నువ్వు.
అన్నగాడు మగవాడు ఆడోడే. ఇంకెంత పోసింది? ఆరమయ్యపోతే మాకు.
కొంచెం ఎత్తే.
కొంత మరి.
చక్కెర పోయి అన్న, చక్కెర పోయి.